కాశ్మీర్ లో జరిగిన దారుణ మారణకాండ చేసిన ఉగ్రవాదులకు వ్యతిరేకంగా హిందువులు శాంతియుత ర్యాలీ ఈరోజు ప్రకాశం జిల్లా కంభం పట్టణంలో గచ్చకాలం నుండి కందులాపురం సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ నందు హిందువులను అతి దారుణంగా మర్మాంగాలను చూసి చంపిన పాకిస్తాన్లైన ఉగ్రవాదానికి నిరసనగా ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ నందు కులమత భేద వివక్షత లేకుండా అందరూ పాల్గొని ఈ ర్యాలీని జయప్రదం చేయడం జరిగిందని, హిందువుల ఐక్యత వరదిల్లాలి.
హిందూ బంధువుల ఐక్యత, హిందూ బంధువుల ఐక్యత. బోలో భారత్ మాతా కీ.
అందరూ సమన్వయం పాటించండి. మాజీ సైనికులు పుల్లయ్య గారు సందేశాన్ని అందిస్తారని.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు పహల్గామ్ మారణ హోమానికి నిరసన తెలుపుతున్న ఖమ్మం ప్రజలు ఇంత భారీ ఎత్తున నిరసన నిరసన తెలుపుతున్నందుకు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకంటే ఎనిమిదవ తేదీన ఉగ్రవాదులు ఇంత హేయమైన చర్య చేశారు. వారు మతం పేరు అడిగి ప్రతి ఒక్కరి మతం పేరు అడిగి తెలుసుకున్న తర్వాత వాళ్ళని ఐసోలేట్ చేసి చంపడం జరిగింది. ఇది చాలా క్రూరమైన చర్య, హేయమైన చర్య. ఇది లౌకిక దేశము. ఈ భారతదేశంలో అన్ని మతాల వారు సోదర భావంతో రాజ్యాంగం కల్పించిన హక్కులతో చాలా శాంతియుతంగా అన్నారు. కానీ మన పొరుగు దేశమైన పాకిస్తాన్ ఇది సహించదు. ఏనాటికి ఇండియాకు పాకిస్తాన్కు పొత్తే లేదు. మనం ఏం చేసినా కానీ ఒకటి మనం రెచ్చగొట్టడమే కానీ వాళ్ళకి ఏం కాదు. అటు సైన్యపరంగా కానీ ఇంకా ఆర్థిక పరంగా కానీ మనతోటి వాళ్ళు పోటీ పడలేరు. కాకపోతే అది ఉగ్రవాదులు ప్రేరేపించి మన దేశాన్ని డిస్టర్బ్ చేయడానికి ఒక కుట్ర పన్నుతుంది, అంతేగాని ఇందులో ఏ భయపడాల్సిన అవసరం లేదు. ఎటువంటి చర్యైనా భారత సైన్యం రెడీగా ఉంది. ఏ నిమిషంలో అయినా కానీ వాళ్ళని అటాక్ చేసి వాళ్ళ స్థావరాలను మట్టు పెడతారు తప్పకుండా. ఇది భారత సైన్యంలో అన్ని సైనిక పరంగా అన్ని విధాలుగా మూడు భాగాలు ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ అధికారులకు ఆర్డర్స్ జారీ చేయడమైంది. ఏ క్షణమైనా వాళ్ళను ఉగ్రవాదులను స్థావరం.